నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
ఓవైపు సంస్థాగతంగా బలమైన శక్తిగా నిలదొక్కున్న తుని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీలోకి వలసల పరంపర కొనసాగుతుంది. అగ్రనేత యనమల నాయకత్వంలో చక్కని సుపరిపాలన అందిస్తున్న ప్రభుత్వ విప్ యనమల దివ్య వెంట నడిచేందుకు విపక్ష కార్యకర్తలు సైకిల్ ఎక్కేందుకు ఉత్సాహం చూపుతున్నారు. సీనియర్ నేత యనమల రాజేష్ సూచనలకు అనుగుణంగా మండల టీడీపీ అధ్యక్షుడు చొక్కా అప్పారావు సారథ్యంలో కోనంతా ఒక్కటవుతుంది. ఈ నేపథ్యంలో తొండంగి మండలంలో పలువురు టీడీపీలో చేరుతున్నారు. మండల టీడీపీ అధ్యక్షుడు చొక్కా అప్పారావు, మహంకాళి, కొయ్య మల్లేష్ ఆధ్వర్యంలో రామారావుపేటకు చెందిన వంద మంది టీడీపీలో చేరారు. వీరందరికీ పసుపు కండువాలు వేసిన యనమల రామకృష్ణుడు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో జయభేరి మోగించాలని, సమిష్టి నిర్ణయాలతో గ్రామ అభివృద్ధికి బాటలు నేర్చుకోవాలన్నారు. ఇవాళ ధోని సత్తుబాబు, ధోని నూకరాజు, తెక్కా అశోక్, గాలిరాజు, గోసల దేవుడు, గోసల రాజు సహా వంద మంది టీడీపీలో చేరారు.